సా స స ని ద ని.
నమస్తే, నేను శైలజ కుమారి. నమస్తే, నేను మ్యూజిక్ టీచర్ శైలజ కుమారి. ఈరోజు మీకు శాస్త్రీయ సంగీత శిక్షణలో మొదటి సరళీస్వరం చెప్తాను. ఫస్ట్ క్లాసు శృతి నేర్పించాను కదా, అది బాగా ప్రతిరోజు కూడా ఆ శృతి పాడుతూ ఉండాలి మీరు. ఆ ఫస్ట్ వీడియో మాత్రం మీరు ఎపిసోడ్ 1 ప్రతిరోజు వేసుకొని జాగ్రత్తగా అలాగా ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. అది చేస్తూ ఉంటూ ఈ సరళీస్వరాలు నేర్చుకుంటూ ఉండండి. ఈరోజు సరళీస్వరం 3 కాలాలు అంటే ఫస్ట్ స్లోగా పాడటం, తర్వాత దానికి డబుల్ రెట్టింపు స్పీడ్లో పాడటం, మూడో కాలం అంటే దానికి రెట్టింపు స్పీడ్లో పాడటం. దాన్ని మళ్ళీ ఆకారంతో కూడా నేర్పిస్తాను. దానివల్ల మనకి గమకాలు వస్తాయన్నమాట. ఓకేనా? ఫస్ట్ సరళీస్వరం ఏమిటంటే సరి గమ పద ని సా, సెకండ్ లైను సా ని ద ప మ గ రి సా. మీకు తాళాలు ఇవన్నీ తర్వాత చెప్తాను, ఓకేనా? రాసే విధానం ఇవన్నీ తర్వాత చెప్తాను. సరి అంటే ముందు స్లో స్పీడ్ అనమాట, ప్రథమ కాలం అంటారు దీన్ని. ఫస్ట్ నేను అనిన తర్వాత మీరు అనండి. మీరు అనే బదులు నేనే అంటాను రెండోసారి, అప్పుడు నాతో పాటు మీరు అనండి. ప్రతిసారి కూడా రెండోసారి నేను అనేటప్పుడు నాతో పాటు మీరు అంటూ ఉండండి. ఓకే? సరి గ మ, మీరు సరి గ మ ప ద ని సా. ఇప్పుడు మీరు పాద ని సా. ఇది ఫస్ట్ లైను, అంటే లో పిచ్ నుంచి అలా హై పిచ్కి వెళ్ళాము. ఇప్పుడు సా ని పై హై పిచ్ నుంచి లో పిచ్కి వస్తాము, రివర్స్ అనమాట. ఇవే స్వరాల్ని రివర్స్లో పాడతాం. సా ని ద ప, మీరు సా ని ద ప గ రీ సా. ఈ సా అనేది ల్యాండింగ్ నోట్. మీరు మా గ రీ సా. ఓకే, ఇప్పుడు మొత్తం సరిగమ పదనిస ఫస్ట్ లైన్ మొత్తం పాడతాను, మీరు పాడండి. సరి గ మ పద ని సా. మీరు సరి గ మ పద ని సా. సెకండ్ లైను అవరోహణ, అసెండింగ్ తర్వాత డిసెండింగ్. సా ని ద ప మా గ రి సా. మీరు సా ని ద ప మా గ రి సా. ఇవి మాకు ఎలా గుర్తుంటాయి, మీతో కలిసి ఎలా పాడటం అనుకుంటే మీరు ఫస్ట్ వీడియో మొత్తం వినండి, ఓకేనా? మీరు అప్పుడే నాతో కలిపి పాడేయకండి. ఫస్ట్ మీ వీడియో మొత్తం వినండి, తర్వాత అదే నేనేం చెప్తున్నాను ఏంటి వినండి. రెండోసారి నాతో కలిపి పాడటం ఇవన్నీ చేయకండి, చేయకుండా జస్ట్ వినండి. ప్రతి వీడియో కూడా అంతే, వీడియో మొత్తం జాగ్రత్తగా వినండి. అప్పుడు ఆ ట్యూను, ఆ రాగభావం ఇదంతా మన మైండ్కి ఎక్కిన తర్వాత రెండోసారి వీడియో ఆన్ చేసుకొని అప్పుడు ఈ స్వరాలు రాసుకోండి. రాసే విధానం ఎలాగంటే స రి గ మ రాసిన తర్వాత కొంచెం దూరంగా నిలువుగా గీత పెట్టాలి చిన్నది. తర్వాత ప ధ రాసి మళ్ళీ నిలువుగా గీత పెట్టాలి. తర్వాత నీ స రాసాక రెండు గీతలు నిలువుగా పెట్టాలి. అంటే ఒక తాళం పూర్తయింది, ఓకేనా? దాని కింద లైన్లో సరిగమ ఎలా రాశారో దూర దూరంగా దాని ఎదురుగానే ఒక్కొక్క స్వరం ఎదురుగా ఒక్కొక్క స్వరం రాయాలి. సా నీ దా ప సెకండ్ లైన్. తర్వాత నిలువు గీత గీయాలి. పై లైన్లో నిలువు గీత ఎక్కడ గీశారో దానికి ఎదురుగానే, అంటే ప్రతి స్వరం ఎదురుగా స్వరం, అక్షరం ఎదురుగా అక్షరం, గీత ఎదురుగా గీత, అలా రాయాలి నీట్గా. సా నీ దా ప గీత పెట్టిన తర్వాత మళ్ళీ మా గ, తర్వాత మళ్ళీ నిలువు గీత, రి సా, తర్వాత రెండు నిలువు గీతలు. మొత్తం సరళి స్వరాలు జంట స్వరాలు అన్నీ ఇలాగే రాయాలి. ఒక లైన్కి 8 అక్షరాలు, 4 అక్షరాల తర్వాత ఒక గీత, 2 అక్షరాల తర్వాత ఒక గీత, మరో 2 అక్షరాల తర్వాత 2 గీతలు, ఓకేనా? మొత్తం బుక్ అంతా ఇలాగే ఉంటుంది. ఈ జంట స్వరాల వరకు సెకండ్ 2 లెసన్స్ వరకు ఇలాగే ఉంటుందన్నమాట, ఓకేనా?
ఇప్పుడు రాసుకుంటాను. రెండోసారి వినేటప్పుడు రాసుకుంటారు, మూడోసారి వినేటప్పుడు నాతో కలిపి పాడతారు. ఓకేనా? ఇప్పుడు సెకండ్ స్పీడ్, దీనికి రెట్టింపు స్పీడ్. ఇప్పుడు ఎలాగన్నాము? సరి అన్నాము. ఇప్పుడు ఆ సా ఎంతసేపు అన్నామో ఆ టైమింగ్లోనే స రి రెండు స్వరాలు అనేయాలి. అంటే సరి గ మా మీరు అనండి, సరి గ మా పద ని సా, మీరు పద ని సా. సా సెకండ్ లైన్ది సా ని ద ప, మీరు సా ని ద ప మా గ రి సా, మీరనండి మా గ రి సా. ఓకే, ఇప్పుడు ఫస్ట్ లైన్ మొత్తం సరి గ మ ప ద ని సా, మీరు సరి గ మ ప ద ని సా సా ని ద ప మ గ రి సా, మీరు సా ని ద ప మ గ రి సా. ఓకే, ఇప్పుడు ఇదే సరళీస్వరం థర్డ్ స్పీడ్, అంటే సరి అనే టైంలోనే సరిగమ అనేయాలి, నాలుగు స్వరాలు పలికేయాలి. ఓకే, సరిగమ మీరు సరిగమ పదనిసా, మీరు పదనిసా. నెక్స్ట్ సాని ద ప, మీరు సాని ద ప మగరిసా మగరిసా. మొత్తం లైన్ అంటాను. ఫస్ట్ టైం నేను అంటప్పుడు వినండి, సెకండ్ టైం అంటప్పుడు నాతో కలిపి పాడేయండి, ఇంకా మీరు అని చెప్పను. ఓకేనా? సరిగమ పద నిసా సరిగమ పద నిసా సాని ద ప మగరిసా సాని ద ప మగరిసా. ఓకేనా? ఈ ఒక్క వీడియో మాత్రమే అంటే వీడియో లేకుండా నా ఒక ఫోటో మాత్రమే పెట్టి తీస్తున్నాను. నెక్స్ట్ క్లాస్ నుంచి వీడియోస్ ఉంటాయి, అంటే తాళం ఎలా వెయ్యాలి ఏంటి అని చూపిస్తూ మీకు క్లాసెస్ చెప్తాను. ఈ ఒక్క వీడియో మాత్రం నేను వీడియో తీసుకోలేకపోయాను, ఓన్లీ ఆడియోకి బ్యాక్గ్రౌండ్ ఫోటో పెట్టేసి వీడియో తీస్తున్నాను. ఓకేనా? ఓకే, ఇప్పుడు ఆకారం అంటే సరిగమ పదనిస ఏ విధంగా పలికేమో అదే ఆకారంతో అనాలి. ఓకేనా? మీరు మాత్రం అప్పుడే ప్రాక్టీస్ చేయకండి ఆకారం. సరళీస్వరాలు బాగా వచ్చేసాక అప్పుడు ఈ ఆకారాలు మళ్ళీ ఈ వీడియో వేసుకొని మొదలు పెట్టండి. ఓకేనా? నేను మళ్ళీ వేరే వీడియోలో చెప్పడం అనేది కొంచెం లెంత్ మీకు లేట్ అయిపోతుంది. అందుకే నేను ఇదే వీడియోలో అకారం కూడా చెప్తున్నాను. ప్రతి వీడియోలో కూడా అంతే, స్వరం ఆకారం స్వరం ఆకారం చెప్తాను. మీరు మాత్రం స్వరాలన్నీ బాగా వచ్చేసాక, సరళి స్వరాలు జంట స్వరాలు అన్ని లెసన్స్ బాగా వచ్చేసిన తర్వాత మళ్ళీ బ్యాక్ వచ్చి మళ్ళీ ఫస్ట్ వీడియో నుంచి వేసుకొని ఆకారాలు ప్రాక్టీస్ చేయండి. ఓకేనా? సరి గా మా ఉంది కదా, దీనికి ఆకారం పాడతాను. ఫస్ట్ మీరు విని తర్వాత మీరు పాడండి. ఆ మీరు ఆ ప ద ని సా, దీనికి ఆ మీరు ఆ సా ని ద ప ఆ మీరు స్వరం అనకండి, ఆకారం మాత్రమే అనండి. ఆ మా గ రి సా ఆ ఆ ఆ. మొత్తం లైను సరి గ మా ప ద ని సా. దీనికి ఆకారం అంటాను, ఫస్ట్ విని తర్వాత నాతో పాటు అనండి. ఆ ఆ ఆ మీరు ఆ ఆ సా ని ద ప మా గ రి సా ఆ ఆ ఆ ఆ. ఇప్పుడు సెకండ్ స్పీడ్. సరి గ మ ప ద ని సా ఆ మీరు ఆ సా ని ద ప మ గ రి సా ఆ ఆ. థర్డ్ స్పీడ్ సరిగ మ ప ద ని సా ఆ మీరు ఆ సా ని ద ప మ గ రి సా ఆ ఆ.
చూసారా, అకారం పాడడం వల్ల గమకాలు వస్తాయన్నమాట. నేను ఇంతగా ప్రాక్టీస్ చేయలేదు, నేను ఇంతగా నేర్చుకోలేదు కూడా. ఓకేనా, ఫ్రాంక్గా చెప్తున్నాను. మీకు మాత్రం ఇంత డీప్గా చెప్తున్నాను, ఎందుకంటే స్టార్టింగ్ నుంచి మీరు ఇలా ప్రాక్టీస్ చేసి పాడారనుకోండి అద్భుతంగా వస్తుంది. నాకు తాతల్లాగా పాడతారు. ఓకేనా, నేను పాడేది ఏమీ కాదు, ఎందుకంటే నేను అంతగా నేర్చుకోలేదు. ఇప్పుడు చూసి పెద్దవాళ్ళు ఇలా ప్రాక్టీస్ చేస్తున్నారా అని తెలుసుకొని నేను ప్రాక్టీస్ చేయట్లేదు కానీ నేర్పించడం అలా నేర్పిద్దామని మొదలుపెట్టాను అనమాట. ఓకేనా, నమస్తే.